డార్లింగ్ జోరు పెంచాడు. బ్యాక్ టు బ్యాక్ సరికొత్త కాన్సెప్ట్లతో ప్రాజెక్టుల్ని పట్టాలెక్కిస్తున్నాడు. బాహుబలి సిరీస్ తో వచ్చిన పాన్ వరల్డ్ ఇమేజ్ ని కాపాడుకుంటూ భారీ చిత్రాలతో ముందుకొస్తున్నాడు. బాహుబలి తర్వాత ఆ రేంజ్ మూవీని ఏది ప్రభాస్ నుంచి రాకపోవడంతో చాలా డిసప్పాయింట్ అయ్యారు ఫ్యాన్స్. వారిలో జోష్ ని నింపేందుకే తన జోరుని పెంచాడు డార్లింగ్. ఒకటి రెండు కాదు, ఏకంగా 6 పాన్ ఇండియా ప్రాజెక్టుల్ని లైన్లో పెట్టాడు. వాటిలో 3 చిత్రాలు రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. ఆదిపురుష్గా జూన్ 16న పాన్ ఇండియా సందడికి సన్నాహాలు చేస్తున్నాడు ప్రభాస్. శ్రీరామునిగా డార్లింగ్ ని చూడాలని కళ్లు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు fans. High voltage action and mass character లో సలార్ గా సెప్టెంబర్ 28న వచ్చేస్తున్నాడు. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో అత్యధిక భారీ ప్రాజెక్టు చిత్రంగా రూపొందుతున్న ప్రాజెక్ట్ కే వచ్చేడాది సంక్రాంతి కానుకగా రిలీజ్ కాబోతోంది. మారుతి డైరెక్షన్ లో horror comedy movie Raja deluxe చేస్తున్నాడు ప్రభాస్. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ చిత్రాన్ని లైన్లో పెట్టేశాడు. ఇదంతా గమనిస్తున్న సినీ క్రిటిక్స్ వామ్మో డార్లింగ్ జోరు మామూలుగా లేదుగా అని సరదాగా వ్యాఖ్యానిస్తున్నారు.